మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman TV. Next biggest thing in Indian cinema kalki 2898 AD అయితే రేపు రిలీజ్ కాబోతుంది. కాకపోతే సినిమా రిలీజ్ కాకముందే ఇప్పటికీ 80 కోట్లు అయితే కలెక్ట్ చేసింది. ఎలా కలెక్ట్ చేసిందని అనుకుంటున్నారా? అడ్వాన్స్ ప్రీ సేల్స్ ద్వారా దాదాపు ఇండియా కావచ్చు, ఓవర్సీస్ కావచ్చు, నార్త్ అమెరికా కావచ్చు, నార్త్ ఇండియా కావచ్చు, మొత్తం కలిపి దాదాపు ఇప్పటికీ 80 కోట్లు అయితే కలెక్ట్ చేసింది సినిమా రిలీజ్ కాకముందే. ఆంధ్రప్రదేశ్లో అయితే నిన్న నైట్ మాత్రమే టికెట్లు అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఓన్లీ 20% ఆఫ్ the shows మాత్రమే ఓపెన్ అయినాయి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో. ఈరోజు మార్నింగ్ నుంచి అయితే షోస్ అయితే ఇంక్రీజ్ చేయడం జరుగుతుంది. దాదాపు 2 డేస్ కింద తెలంగాణలో ఓపెన్ చేయడం జరిగింది. ఓపెన్ చేసినప్పుడు హైయెస్ట్ ఎవర్గా ఒక 1 అవర్లో 67K tickets అయితే బుక్ అయ్యాయి. ఏపీలో అయితే నిన్న నైట్ నుంచే స్టార్ట్ అయ్యాయి. ఇప్పుడు ఆల్రెడీ ట్రెండింగ్లో నడుస్తుంది. 25K tickets per hour అయితే నడుస్తుంది. ఇంకా మొత్తం షోస్ అయితే ఇటు నార్త్ ఇండియా కావచ్చు, మన ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అలాగే తెలంగాణలో మిగిలిన షోస్ అన్ని కూడా ఈ రోజు ఓపెన్ అవుతాయి. ఎందుకంటే మూవీ రేపే రిలీజ్ ఉంది కాబట్టి ఈ షోస్ అన్ని కూడా ఈ రోజు ఓపెన్ అవుతాయి. అది 100K వరకు టచ్ అయ్యే అవకాశం ఉంది. విత్ ఇన్ 1 అవర్లోనే 100K ఆ టికెట్స్ అయితే టచ్ అయ్యే అవకాశం ఉంది. ఇప్పటి వరకు 24 అవర్స్లో దాదాపు 975K అంటే ఓపెన్ చేసిన ఫస్ట్ 24 అవర్స్లో 975K tickets అయితే అమ్ముడుపోయాయి. సినిమా రిలీజ్ కాకముందే ప్రతి చోట్ల రికార్డ్ అయితే బ్రేక్ చేస్తుంది. మనం చూసుకుంటే ఓవర్సీస్ కావచ్చు, అమెరికాలో దాదాపు ప్రీవియస్ హైయెస్ట్ ప్రీసేల్స్ అయితే RRR ఉంది, 2.5 US dollars అయితే ఉంది, మిలియన్ US dollars అయితే ఉంది. ఇప్పటికి 2 డేస్ బిఫోరే 2.5 US dollars అయితే ఆల్రెడీ బ్రేక్ చేసింది. ఇప్పుడు 2.9 US dollars అయితే ఉంది ప్రీసేల్స్. అలాగే వీకెండ్ ప్రీసేల్స్ అంటే మొత్తం చూసుకుంటే 4 మిలియన్ అయితే దాటింది ఇప్పటికీ కల్కి. ఇంకొక 1 డే అవుతుంది. ఆల్రెడీ యుఎస్ ఓవర్సీస్ కావచ్చు, ఇటు అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా మొత్తం ఆ రిలీజ్ రోజు అయితే వాకింగ్స్ ఎక్కువ ఉంటాయి. మనం చూసుకుంటే మొత్తం రిలీజ్ రోజు plus premieres plus day 1 మొత్తం చూసుకుంటే దాదాపు ఆ ఓవర్సీస్ మొత్తం కలిపి 7 మిలియన్ US dollars అయితే కలెక్ట్ చేసే అవకాశం ఉంది. అలాగే ఓవర్సీసే కాకుండా ప్రభాస్ సినిమా దాదాపు లాస్ట్ 4-5 ఫిలిమ్స్ నుంచి చూసుకుంటే బాహుబలికి ముందు ఆ మిర్చి నుంచి దాదాపు ఇప్పటికి కల్కి వరకు కూడా నైజాంలో ఇప్పటికైతే ప్రభాస్ను కొట్టే వాళ్ళు లేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే already RRR record previous highest previous advance sales అయితే మన హైదరాబాద్ కావచ్చు, తెలంగాణలో కావచ్చు 15 crores అయితే కలెక్ట్ చేసింది అది సినిమా రిలీజ్ వరకు. కాకపోతే కల్కి ఆల్రెడీ 2 డేస్ బిఫోరే 15 crores gross అయితే కలెక్ట్ చేసింది. ఆల్రెడీ ప్రజెంట్ ఓన్లీ హైదరాబాదే 17 crores gross అయితే ఉంది. మొత్తం తెలంగాణ మొత్తం కలిపి 19 crores gross already cross అయింది. ఆ మొత్తం కంప్లీట్ షోస్ అయితే ఇంకా ఓపెన్ అవ్వలేదు. మ్యాక్స్ 80% ఆఫ్ the shows మాత్రమే ఓపెన్ అయ్యాయి. రిమైనింగ్ 20% ఆఫ్ the shows అయితే ఇంకా ఓపెన్ చేసే ఉన్నాయి. ఈ రికార్డ్ అయితే ఖచ్చితంగా నైజాంలో ఫస్ట్ ఎవర్ ఇండియన్ ఫిలిం గా చెప్పుకోవచ్చు. రికార్డ్ బ్రేకింగ్ అవుతుంది. దాదాపు 20 కోట్ల షేర్ అయితే రాబోతుంది ఫస్ట్ డే.
అలాగే ఆంధ్రప్రదేశ్ చూసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ అయితే జస్ట్ now నిన్న నైటే షోస్ అయితే ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు మార్నింగ్ అయితే షోస్ అయితే ఇంక్రీజ్ అవుతున్నాయి. దాదాపు ఫర్ అవర్ 25K నుంచి దాదాపు ఈ రోజు అంటే ఓన్లీ వన్ డే ఉంది కాబట్టి మొత్తం బుక్ my show కావచ్చు, పేటిఎం కావచ్చు, మిగిలిన అన్ని ప్లాట్ఫామ్లో అయితే టికెట్స్ ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు 100K per hour అయితే టచ్ అయ్యే ఉంది. అలాగే ఓవర్సీస్లో never before in Indian cinema and అలాగే హాలీవుడ్ సినిమాలో కూడా చూసుకోవచ్చు. ఆ సినిమా చైన్లో 1.2 మిలియన్ గ్రాస్ అయితే కలెక్ట్ చేసింది. ఇది ఇండియన్ సినిమా ప్రకారంగా కాకుండా హాలీవుడ్ సినిమాలో కూడా ఇంతవరకు ఏ సినిమా ఒక సినిమా చైన్లో ఇంతవరకు అయితే కలెక్ట్ చేయలేదు. దాదాపు ఓవర్సీస్లో అయితే ఇప్పటికీ 145K tickets అయితే సేల్ అయ్యాయి. మనం చూసుకుంటే ఇప్పుడు ఇంకా వన్ డే ఉంది, ఇప్పటి నుంచి వన్ డే ఉంది. దాదాపు మన ఓవర్సీస్లో యుఎస్, కెనడా, ఆస్ట్రేలియా చూసుకుంటే 11:30 PM అంటే ఇండియన్ టైం ప్రకారం 11:30 PM ISTలో అయితే మొట్టమొదటి షో, వరల్డ్లో మొట్టమొదటి కల్కి షో అయితే రిలీజ్ కాబోతుంది ఈ రోజు 11:30కి. ఇంకా వన్ డే అయితే ఉంది. ప్రీ సేల్స్ అయితే ఇప్పటికే ఆల్రెడీ రికార్డ్ బ్రేకింగ్ ఉంది. ఆల్రెడీ ప్రీవియస్ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేస్తుంది. సినిమా స్టార్టింగ్ నుంచే కాస్ట్ అండ్ క్రూ చూసుకుంటే హై బడ్జెట్ సినిమా చూసుకుంటే గ్రాండ్ లెవెల్ స్కేల్లో అయితే తీశారు. క్యాస్ట్ చూసుకోవచ్చు, క్రూ చూసుకోవచ్చు, అమితాబ్ బచ్చన్ గారు కావచ్చు, కమల్ హాసన్ గారు కావచ్చు, దీపికా పడుకునే కావచ్చు, దిశ పటాని కావచ్చు. ఆ రూమర్స్ ప్రకారం అయితే రానా గారు ఉన్నారు, ఎస్ఎస్ రాజమౌళి గారు ఉన్నారు, అలాగే నాని గారు ఉన్నారు, అలాగే విజయ్ దేవరకొండ గారు ఉన్నారు. వీళ్ళందరిని అయితే ఇంకా రివీల్ చేయలేదు. రేపు అయితే సినిమా చూసిన తర్వాత వాళ్ళందరి క్యాస్ట్ ఉందా లేదా అనేది అయితే మనం తెలుసుకోవచ్చు. ఇంత పెద్ద బడ్జెట్ మొట్టమొదటిసారిగా ఇండియన్ ఫిలింలో 600 crores బడ్జెట్తో మొట్టమొదటి సినిమా చెప్పుకోవచ్చు. ఇప్పుడైతే ఇది సినిమా స్టార్టింగ్ అప్పటి నుంచి ఆ కాంప్రమైజ్ కాకుండా ప్రొడ్యూసర్ అశ్విని దత్ గారు అలాగే నాగ్ అశ్విన్ ఎటువంటి కాంప్రమైజ్ లేకుండా మూవీని అయితే గ్రాండ్ స్కేల్లో రిలీజ్ చేశారు. ఇప్పటికి రిలీజ్ అయిన ట్రైలర్ కావచ్చు, గ్లిమ్స్ కావచ్చు చూసుకుంటే మొత్తం హై లెవెల్ అంటే హాలీవుడ్కు తగ్గట్టుగా ఆ విజువల్స్ చూసుకుంటే హాలీవుడ్కు తగ్గట్టుగా ఉన్నాయి. హాలీవుడ్కి అయితే ఏ విధంగా కూడా తగ్గదు ఆ విజువల్స్ చూసుకుంటే. అలాగే మొట్టమొదటిసారి ఇండియన్ ఫిలింగా చెప్పుకోవచ్చు, మహీంద్రా గారితో కొలాబరేషన్ అయ్యి మొట్టమొదటిసారిగా ఒక కాస్టమైజ్డ్ వెహికల్ అయితే తయారు చేశారు. అది బుజ్జి. దాన్ని ఆల్రెడీ దాని గ్లిమ్స్ అయితే ఎప్పుడో రిలీజ్ అయింది. అది ఆల్రెడీ మొత్తం ఇండియా ఓవరాల్ గా ఇండియా అయితే రైడ్ అవుతుంది, వివిధ ప్రదేశాల్లో తిరుగుతుంది. దాన్ని ఇప్పటికీ చాలా మంది ప్రముఖులు అయితే కూడా రైడ్ చేయడం జరిగింది. ఇప్పుడు సినిమా రిలీజ్ కాకముందే ఇన్ని హైయెస్ట్ రికార్డ్స్ అయితే బ్రేక్ చేసింది. ఇప్పుడు సినిమా రిలీజ్ అయిన తర్వాత ఒకవేళ నార్త్ అమెరికా నుంచి కావచ్చు, ఇండియా నుంచి కనుక ఒకవేళ గుడ్ టాక్ వస్తే మాత్రం ఆల్రెడీ ప్రీవియస్ రికార్డ్స్ అన్ని బ్రేక్ చేసి ఖచ్చితంగా 1000 crores gross అయితే ఖచ్చితంగా కలెక్ట్ చేస్తుంది. అలాగే మిగిలిన సినిమాలన్నీ కూడా ప్రతి సినిమా ఫ్రైడే రోజు రిలీజ్ కాబోతుంది. కాకపోతే కల్కి మాత్రం గురువారం రిలీజ్ కాబోతుంది. గురువారం రిలీజ్ అయినప్పటికీ కూడా ఆల్రెడీ ఇప్పుడున్న ప్రీసేల్స్ ప్రకారం 100 crore touch అవుతుంది. మళ్ళీ డే 1 వరల్డ్ వైడ్ మొత్తం చూసుకుంటే ఆ టాప్ 3లో ఉండే అవకాశం ఉంది. ఇప్పుడు ఉన్న ఆ టికెట్స్ పరంగా కావచ్చు, ఆ టికెట్ సేల్స్ అండ్ ట్రెండింగ్ ప్రకారంగా చూసుకుంటే దాదాపు day one world wide 190 to 200 crores అయితే టచ్ అయ్యే అవకాశం ఉంది. సినిమా రిలీజ్ తర్వాత ఇంకెన్ని ఆ రికార్డ్స్ అయితే బద్దలు కొడుతుందో చూసుకోవచ్చు.